Hi, hello, welcome to GRTV Health channel. తక్కువ డోస్తో ఎక్కువ ప్రభావం చూపించే కొత్త యాంటీబయోటిక్. వైద్యశాస్త్రంలో ఒక కొత్త అధ్యయనం కీలక ఆవిష్కరణకు దారితీసింది. పేగులో తీవ్రమైన ఇన్ఫెక్షన్కు కారణమయ్యే సి డిఫిషియల్ అనే ప్రమాదకరమైన బ్యాక్టీరియాను అతి తక్కువ మోతాదులో యాంటీబయాటిక్ వాడి నియంత్రించవచ్చని పరిశోధకులు కనుగొన్నారు. EVG7 అనే ఈ కొత్త యాంటీబయోటిక్ కేవలం చిన్న డోసుతోనే ఈ బ్యాక్టీరియాను సమర్థవంతంగా నాశనం చేయడమే కాకుండా ఇన్ఫెక్షన్ మళ్లీ తిరగబడకుండా నివారిస్తున్నట్లు తాజా అధ్యయనంలో తేలింది. సి డిఫిషియల్ అనేది పేగులో నివారించే ఒక మొండి బ్యాక్టీరియా. ముఖ్యంగా వయసు పైబడిన వారు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిలో ఇది తీవ్రమైన అనారోగ్యానికి కారణమవుతుంది. ఈ బ్యాక్టీరియా విడుదల చేసే ఒక విష పదార్థం వల్ల తీవ్రమైన డయేరియా వస్తుంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న చికిత్సలతో ఇన్ఫెక్షన్ తగ్గినా తరచూ మళ్లీ తిరగబడడం ఒక పెద్ద సమస్యగా ఉంది. ప్రస్తుతం యాంటీబయాటిక్స్తో చికిత్స చేసిన కొన్ని వారాలకే ఈ ఇన్ఫెక్షన్ మళ్లీ బయటపడుతుంది. ఎందుకంటే ఈ బ్యాక్టీరియా తన వెనక సోర్సులను వదిలిపెట్టి వెళ్తుంది. ఈ సోర్సులు అనుకూల పరిస్థితుల్లో తిరిగి కొత్త బ్యాక్టీరియాగా మారి ఇన్ఫెక్షన్కు కారణమవుతాయి అని ఈ పరిశోధన బృందానికి నేతృత్వం వహించిన ఎల్మామాన్స్ వివరించారు. కొత్త యాంటీబయోటిక్ ఎలా పనిచేస్తుంది అంటే, పరిశోధకులు ఎలుకలపై EVG7 యాంటీబయోటిక్ను తక్కువ మోతాదులో ప్రయోగించి చూశారు. ఫలితాలు ఆశాజనకంగా ఉన్నాయి. తక్కువ డోసు EVG7 తీసుకున్న ఎలుకల్లో సి డిఫిషియల్ ఇన్ఫెక్షన్ మళ్లీ వచ్చే అవకాశాలు గణనీయంగా తగ్గాయి. ఆశ్చర్యకరంగా ఇదే యాంటీబయాటిక్ను ఎక్కువ డోసులో వాడినప్పుడు గాని, ప్రస్తుతం వాడుకలో ఉన్న వాంకోమైసిన్ను తక్కువ డోసులో వాడినప్పుడు గాని ఇలాంటి ఫలితాలే రాలేదు. దీనికి గల కారణాన్ని పరిశోధకులు విశ్లేషించారు. తక్కువ డోసు EVG7 ప్రమాదకరమైన సి డిఫిషియల్ బ్యాక్టీరియాను చంపుతూనే మన ఆరోగ్యానికి మేలు చేసే లాక్నోస్పిడేసి కుటుంబానికి చెందిన మంచి బ్యాక్టీరియాను మాత్రం కాపాడుతుంది. ఈ మంచి బ్యాక్టీరియానే సి డిఫిషియల్ నుంచి మనకు రక్షణ కల్పిస్తుంది అని మాన్స్ తెలిపారు. ఈ మేలు చేసే బ్యాక్టీరియా పేగుల్లో ఉండటం వల్ల మిగిలిపోయిన స్పోర్స్ తిరిగి పెరగకుండా అడ్డుకుంటున్నాయి. సాధారణంగా తక్కువ డోస్ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల బ్యాక్టీరియాలో నిరోధక శక్తి పెరుగుతుందని భావిస్తారు. అయితే EVG7 తక్కువ డోసు కూడా సి డిఫిషియల్ను పూర్తిగా చంపేస్తుండటంతో రెసిస్టెన్స్ ప్రమాదం కూడా తక్కువేనని పరిశోధకులు చెబుతున్నారు. బ్యాక్టీరియాను పూర్తిగా చంపకుండా కేవలం దాన్ని ఇబ్బంది పెట్టినప్పుడే అది మరింత బలంగా తయారయ్యి రెసిస్టెన్స్ పెంచుకుంటుంది అని మాన్స్ పేర్కొన్నారు. ఈ కొత్త చికిత్స విధానం భవిష్యత్తులో సి డిఫిషియల్ వంటి మొండి ఇన్ఫెక్షన్ల నియంత్రణలో కీలక పాత్ర పోషించగలదని శాస్త్రవేత్తలు ఆశిస్తున్నారు.